తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం అండి, సుమన్ టీవీకు స్వాగతం. నేను గీతాంజలి. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి దరహాస్ పాలకొల్లు. వీరు భక్తి తత్వవేత్త, ప్రవచనకర్త. వీడియోస్ ద్వారా అందరికీ ఎంతో చక్కగా సనాతన ధర్మం గురించి వివరిస్తూ ఉంటారు. అలాగే మన పురాణాలు, ఇతిహాసాల గురించి, అందులో ఏమున్నాయి, మనం ఏం నేర్చుకోవాలి అనేవి చెబుతూ ఉంటారు. ఇవాళ సుమన్ టీవీ స్టూడియోలో వారు మన ముందున్నారంటే వారితో మాట్లాడి ఎన్నో అమూల్యమైన విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి. వాసుదేవ.
ఏమన్నా మంత్రాలు అవి పఠించేటప్పుడు గురుముఖత నేర్చుకుంటేనే అవి పఠించండి అని చెప్తారు. అందులో ముఖ్యమైనది శివ పంచాక్షరి. అంటే నేను అనొచ్చా అనకూడదా అనేదే అందుకే ఆలోచించాను.
శుభ్రంగా నచ్చింది. శివ పంచాక్షరి అంటే నమశివాయ అంతే కదా.
నమశివాయ.
అంటే శివుని యొక్క స్వరూపాన్ని క్రోడీకరించి ఆ శక్తిని ఒక దాంట్లో నిలబెట్టి ఐదు అక్షరాలు ఇస్తే అది నమశివాయ.
నమశివాయ.
అసలు ఎక్కడి నుంచి వచ్చిందో ఇది తెలియదు కానీ పఠించకూడదు అనే పాయింట్లో వచ్చేసింది. అయితే అసలు ఈ నమశివాయ అనేటువంటి పంచాక్షరి ఎక్కడి నుంచి వచ్చింది అనేది ముందు మనకు అర్థం కావాలి కదా.
ముందు తెలియచేయండి.
అయితే మనకు సనాతన ధర్మంలో మోస్ట్ ప్రామాణికమైనటువంటివి వేదములు అంతే. ఇవి తప్ప మనకు ప్రామాణికం ఏది లేదు. అవి నాలుగు: యజుర్వేదము, ఋగ్వేదము, సామవేదము, అథర్వణ వేదము, అంతే.
అవును, అథర్వణ వేదం.
యజుర్వేదం ఉంది. యజుర్వేదంలో ఎనభై ఒక్క పన్నాలు అంటే ఎయిటీ వన్ చాప్టర్స్ ఉన్నాయి. ఎయిటీ వన్ చాప్టర్స్ని కరెక్ట్గా మధ్యలో విభజిస్తే, కరెక్ట్ అంటే అటు సగం ఇటు సగం పెడితే కరెక్ట్ మధ్యలో మనకు దొరికేదే రుద్ర సూక్తము. ఇది రుద్ర సూక్తము అంటే రుద్రుని యొక్క సూక్తము, అంటే రుద్రుని పూజిస్తున్నట్టు.
రుద్ర సూక్తం.
అయితే దీని వర్ణన ఎలా చేశారంటే, యజుర్వేదం అనేటువంటి వేదము రుద్ర సూక్తమును హృదయస్థానంలో పెట్టుకొని అటు నలభై పన్నాలు ఇటు నలభై పన్నాలు రెక్కల్లాగా గరుత్మంతుల్లాగా వెళ్తున్నాయట.
ఓ
ఎంత అద్భుతమైన వర్ణన చూడండి. రుద్రుని వర్ణించినటువంటి సూక్తము యజుర్వేదము అటుపక్కన ఇటుపక్కన రెక్కలుగా విష్ణుమూర్తి వాహనమైనటువంటి గరుత్మంతుడిగా ఉందట.
గరుత్మంతుల.
అంటే శివకేశవులకు అభేదం ఎప్పుడూ చెప్తూనే ఉన్నారు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ రుద్ర సూక్తం కరెక్ట్గా హృదయస్థానంలో ఉంది. ఈ రుద్ర సూక్తంలో పదకొండు అనువాకాలు ఉంటాయి. అంటే లెవెన్ స్టాంజాస్ అనుకోండి. ఈ పదకొండు అనువాకాల్లో హృదయస్థానంలో ఉండేది అష్టమ అనువాకం. ఆ అష్టమ అనువాకంలో అంటే ఆ ఎయిత్ అనువాకంలో కూడా హృదయంలో ఉండేది నమ శంభవే చ మయో భవే చ నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ. అంటే రుద్ర సూక్తంలోనే శివ పంచాక్షరి మంత్రము ఇవ్వబడినది. రుద్ర సూక్తం మరి అందరూ చదవచ్చు కదా, ఎందుకు అందరూ చదవచ్చు? ఆడవాళ్ళు వేదం చదవకూడదు కదండి అని ఉంటుంది. ఆడవాళ్ళు వేదం చదవకూడదు అనే విషయం ఎక్కడా లేదు.
ఓ
ఎందుకంటే యోగులు ఎలాగైతే వేదాన్ని అభ్యసించారో యోగినులు కూడా వేదాన్ని అలానే అభ్యసించారు. కానీ వేదము శృతము, దీనికి శృతి అని పేరు. అంటే విని విని నేర్చుకోదగినది. ఎందుకంటే ఒక విధంగానే పలకాలి. ఇప్పుడు నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఇలానే ఎందుకు చదవాలి? సరిగమ పదనిసలు అవే స్వరాలు, కానీ ఒక కూర్పులో పెడితేనే అది సంగీతం అవుతుంది. అలాగే వేదము కూడా అదే మాట ఒక అనుస్వరము వీటితో ఎలా చదవాలో అలా చదివితేనే ఒక కీ అన్లాక్ చేసినట్టు.
చప్పట్లు ఇట్లా ఉంటాయి.
అన్ని కీసే, కానీ ఈ కీని అన్లాక్ చేయడానికి ఈ ప్యాటర్న్లో తిప్పాలి అనేట్టుగా ఎలాగైతే ఉంటుందో అది విని నేర్చుకోవాలి అనేది చెప్పారు మనకి.
లయబద్ధంగా.
ఎందుకంటే ఎప్పుడు కూడా గురు శిష్య పరంపర నడుస్తూనే ఉంది. ఇప్పటికీ ఎడ్యుకేషనల్ సిస్టంలో మనకి గురు శిష్య పరంపరే నడుస్తుంది తప్ప గురువు చెప్తారు, శిష్యుడు నేర్చుకుంటాడు, గురువు పదిసార్లు చెప్తాడు, శిష్యుడు వంద సార్లు చెప్తాడు. అలా విని నేర్చుకోదగినది. ఇప్పుడు వచ్చినటువంటి యూట్యూబ్ సోషల్ మీడియాలో అందరూ అన్నీ చెప్తున్నారు కాబట్టి జాగ్రత్తగా సరైనది చెప్పగలిగే వాళ్ళు ఎవరైనా ఉంటే అది పట్టుకొని నేర్చుకోగలిగితే శుభ్రంగా మగవారైనా ఆడవారైనా ఎవరైనా నమశివాయ అనేటువంటి మంత్రాన్ని శుభ్రంగా చదువుకోవచ్చు.
చెప్పేస్తున్నారు.
అయితే మహాశివరాత్రి రోజు ఎన్నిసార్లు రుద్రాభిషేకం చేయాలి?
అవునండి.
రుద్ర సూక్తంలో నమకము చమకము రెండు ఉంటాయి. వీటి పేర్లు నమకము చమకము కావు, ఎవరో పెట్టారు. కానీ నమః నమః ఉందని కాబట్టి నమకం అని పెట్టారు, చ చ అని ఉంది కాబట్టి చమకం అని పెట్టారు. కానీ ఈ రెండిటిని కలిపితే రుద్ర సూక్తం అవుతుంది. అయితే ఈ రెండు నమకము చమకము కలిపి చదివితే, ఒకసారి చదివితే దీన్ని ఏకరుద్రము అంటారు.
ఏకం.
ఒకటి ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకన్నానంటే ఏకరుద్రం అంటే ఒకసారి చదువుట, దాని తర్వాత ఇదే రుద్రాన్ని ఏకాదశ అంటే పదకొండు సార్లు చదివితే ఇది రుద్రి అవుతుంది. దీన్నే ఏకాదశ రుద్రము అంటారు. అంటే వన్ వచ్చింది, వన్ కింద లెవెన్ పెట్టాం అంతే కదా. ఏకం ఈశ్వర స్వరూపం, ఒకటి ఈశ్వరుడు, ఒకటి ఇప్పుడు పదకొండు అయింది అంటే రెండుగా వ్యక్తమైంది. ఏకముగా ఉన్నటువంటి ఈశ్వర స్వరూపము రెండుగా వ్యక్తమైనది అంటే ఒకటి ఒకటి, అదే శివ శక్తి అయింది.
రెండు.
ఈ ఏకాదశ రుద్రములు పదకొండు సార్లు చదివాం. ఈ పదకొండు సార్లు జరిగినటువంటి ఏకాదశ రుద్రాన్ని పదకొండు సార్లు చేస్తే అంటే eleven into eleven one twenty one times చేస్తే దీన్ని లఘురుద్రము అంటారు.
Eleven
అంటే ఇప్పుడు వన్ వన్ కాస్త వన్ టూ వన్ అయింది, అంటే వన్ ప్లస్ వన్ టూ మధ్యలోకి వచ్చింది, ఈ వన్ వన్ ఇలానే ఉంది.
one nine.
ఓకే, ఇది లఘురుద్రము అన్నారు. ఈ లఘురుద్రాన్ని పదకొండు సార్లు చేస్తే అంటే eleven into one twenty one, one three three one, దీన్నే అతిరుద్రము అన్నారు. ఈ అతిరుద్రాన్ని పదకొండు సార్లు చేస్తే అంటే one four six four one అన్ని అనువాకాలు చదివితే దాన్ని మహారుద్రము అన్నారు. ఇది వరస. ఎందుకు ఇలా చెప్పారు? ఇప్పుడు మీకు చెప్పిన ట్రయాంగిల్ ఆలోచిస్తే ఇదే పాశ్చాత్యులు చెప్పినటువంటి one eleven one twenty one ఇదంతా కూడా eleven square eleven cube eleven eleven to the power of four, ఇదే పాస్కల్స్ ట్రయాంగిల్. ఈ పాస్కల్స్ ట్రయాంగిల్ని ఎప్పుడో రుద్రం చెప్పిందనమాట. అయితే ఈ రుద్రాన్ని అభిషేకంతో చదివితే రుద్రాభిషేకం అవుతుంది. ఇదే యాగం చేస్తూ ఇదే రుద్ర సూక్తాన్ని చదివితే ఇది రుద్రయాగం అవుతుంది. అయితే ఈ రుద్రంలో ఉన్నటువంటి సూక్తము చదవటం వల్ల మనకి ఏ తత్వం అర్థం కావాలి?
శంకరాచార్యులే చెప్పారు. అభిషేకం చేస్తున్నాము, రుద్రసూక్తం చదువుతున్నాము, శంచమే మయశ్చమే అంటున్నాము, అన్నీ చేస్తూ శివుడి యొక్క అభిషేకం చేస్తున్నప్పుడు అన్నీ జారిపోతున్నాయి, ఏమీ మిగలదు. ఏమీ మిగలకపోవడమే శివతత్వం. ఏమీ మిగలక ఏ నాహం నీవేవి నేను కాదు, ఏమిచ్చినా నువ్వు నాకు సంపదలు ఇచ్చినా, సిరి సంపదలు ఇచ్చినా, చుట్టరికాలు ఇచ్చినా, బంధుత్వాలు ఇచ్చినా, శరీరం ఇచ్చినా, ఏమిచ్చినా ఏమి నేను కాదు అని చెప్పటమే నిర్వాణము. ఆ నిర్వాణాన్నే శంకరాచార్యులు నిర్వాణ శతకంగా ఇచ్చారు. ఏం చెప్తున్నారు ఆయన? మనోబుద్ధి అహంకార చిత్తాని నాహం నచ శ్రోత్ర జిహ్వే నచ ఘ్రాణ నేత్రే నచ వ్యోమ భూమిర్న తేజో న వాయు చిదానంద రూపం శివోహం శివోహం. అంటే ఈశ్వర, నేను నా మనస్సు, చిత్తము, బుద్ధి, నేను అనేటువంటి అహంకారం ఇవేవి కాదు. నేను వినదగేటటువంటి శక్తిని కాదు, రుచి చూసేటువంటి శక్తిని కాదు, నేను వాసన పీల్చేటువంటి శక్తిని కాదు, చూచేటువంటి శక్తిని కాదు, నేను ఆకాశమును కాను, భూమిని కాను, నేను చుట్టూ ఉన్నటువంటి వాయువును కాదు, అగ్నిని కాదు, ఇవేవి కాదు. మరి నేను చిదానంద రూపం శివోహం శివోహం. చిత్ ఆనందము అంటే, చిత్ అంటే పర్మనెంట్, పర్మనెంట్ ఆనందము అనేటువంటి స్వరూపం ఏదైతే ఉందో ఆ స్వరూపము శివస్వరూపము. ఆ శివస్వరూపము నేను, శివోహం శివోహం, ఇది తలుచుకోవాలట.
ఆయనే.
అలాగే ఏమంటున్నారు? నచ ప్రాణ సంజ్ఞో నవై పంచవాయు నవై సప్తధాతుర్ నవై పంచకోశ. అంటే నేను నాకు ఈ శరీరాన్ని ఇచ్చావు, సప్తధాతువులతో ఉంది, నాకు ప్రాణం ఇచ్చావు, నాకు సంజ్ఞ ఇచ్చావు, నాకు పంచకోశాలు ఇచ్చావు, అన్నమయ, ప్రాణమయ, మనోమయ, బుద్ధిమయ అంటే విజ్ఞానమయ, ఆనందమయ కోశం, ఇవేవి నేను కాదు. నాకు పంచవాయువులు ఇచ్చావు, ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, ఇవేవి నేను కాదు. నా వాక్పాణి పాదవు నా చోపస్థ వాయువు, నేను వాక్కు కాదు, నేను పాణి కాదు అంటే చేతులు కాదు, నేను పాదములు కాదు, ఉపస్థ వాయు పాయువులు ఇవేవి నేను కాదు. మరి నేనేంటి? చిదానంద రూపం శివోహం శివోహం. నమే ద్వేషరాగౌ నమే లోభమోహో మదోనైవ మానైవ మాత్సర్య భావ న ధర్మో న చార్థో న కామో న మోక్షో చిదానంద రూపం శివోహం శివోహం. అంటే నాకు చాలా అరిషడ్ వర్గాలు ఉంటాయి. మనిషికి ముఖ్యమైనటువంటి శత్రువులు లోపలే ఉన్నాయి, బయట ఏమీ లేవు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యములు. ఈ లోపల నాలో ఉన్నటువంటి భావావేశములైనటువంటి అరిషడ్ వర్గాలు ఏవీ నేను కాదు. నా ధర్మో నా చార్థో నా కామో నా మోక్షో, చతుర్విధ ఫలపురుషార్థములు సంపాదించుకోవడం కోసమే నేను ఈ భూమి మీద పుట్టానన్నావు, కానీ నేను ధర్మము కాదు, అర్థము కాదు, కామము కాదు, మోక్షము కాదు, నేనేంటి? చిదానంద రూపం శివోహం శివోహం. ఇవే కాదు, నా పుణ్యం నా పాపం నా సౌఖ్యం నా దుఃఖం. నేను చేసేటువంటి పుణ్యము నేను కాదు, నేను చేసేటువంటి పాపము నేను కాదు, సౌఖ్యము నేను కాదు, దుఃఖం నేను కాదు. నా మంత్రో నా తీర్థం నా వేదాన యజ్ఞ, మంత్రము కాదు, తీర్థము కాదు, అంటే గు వెళ్ళేటువంటి గుళ్ళు కాదు, నేను చదివేటటువంటి వేదము కాదు, నేను చేసేటువంటి యజ్ఞము కాదు, ఇవేవి నేను కాదు. అహం భోజనం నైవ భోజ్యం న భోక్త, భోజనము అంటే ఇక్కడ తినేది కాదు, నేను అనుభవించేదగ్గ వస్తువుని కాదు, అనుభవించే వాడిని కాదు, అనుభవింపదగ్గ వాడిని కాను. మరి నేనేమిటి? చిదానంద రూపం శివోహం శివోహం.
శివోహం.
న మృత్యుర్న శంకా నమే జాతి భేదా పితానైవ మానైవ మాతాన జన్మ.
నా బంధుర్న మిత్రం గురుర్నైవ శిష్య చిదానంద రూపం శివోహం శివోహం. నేను మృత్యువును కాదు, జన్మను కాదు, నాకు ఉన్నటువంటి క్వశ్చన్లు నేను కాదు, తల్లిని కాదు, తండ్రిని కాదు, పుట్టినటువంటి జన్మ నాది కాదు, బంధువు కాదు, మిత్రువు కాదు, గురువును కాదు, శిష్యుని కాదు, మరి నేనేంటి? చిదానంద రూపం శివోహం శివోహం అని చివరి శతకంలో ఉన్నటువంటి చివరి దాంట్లో శంకరాచార్యులు ఏం చెప్తున్నారంటే, అహం నిర్వికల్పో నిరాకార రూపో, నేను నిర్వికల్పుడను, I'm timeless, I'm నిరాకార రూపో, నాకు ఆకారం లేదు. అహం అంటే మళ్ళీ నేను కాదు. ఈ ఐదు చదివితే అహం అంటే నేను కాదు, శివం అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. అహం నిర్వికల్పో నిరాకార రూపో విభూత్వాచ్చ సర్వత్ర సర్వేంద్రియాణం నచాసంగతో నైవ ముక్తిర్న బంధ చిదానంద రూపం శివోహం శివోహం. అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నటువంటి ఈశ్వరతత్వం ఏదైతే ఉందో దాని నుంచి నేను అద్వైత భావనను పొంది ఉన్నాను కాబట్టి నేను ఆ ఈశ్వరతత్వమును అనే విషయాన్ని తెలుసుకొని నిర్వాణమును పొందుట శివరాత్రి రోజు మనం చేయవలసిన అభిషేకం వెనక ఉన్నటువంటి తత్వము. ఇది తెలిస్తే మనం పాలతో చేసినా, పూలతో చేసినా, గంధోదకంతో చేసినా, నీళ్లతో చేసినా, అసలు ఏమీ చేయకుండా ఓం నమ శివాయ అన్నా ఇదే శివరాత్రి తత్వం సరిపోతుంది. ఇదండి
చాలా చక్కగా అర్థం చెప్పారండి. ఇప్పుడు ఇలా వింటూ వారంతట వారు పఠించవచ్చా, లేకుంటే ఎందుకంటే ఇప్పుడు మనకు ఆడియో కూడా అందుబాటులో ఉంటుంది కాబట్టి అలా వింటూ చేసుకోవచ్చా?
వింటూ శుభ్రంగా పలకరించు. పలకలేకపోయారు, వెనకాల రుద్రసూక్తం వస్తుంది, మనసులో నమశివాయ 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 అనుకుంటున్నాం. ఎందుకంటే నమశివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రంలో ఒక్కొక్క అక్షరము వెనకాల ఒక్కొక్క రూపం ఉంది కదా. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమశివాయ. నకార మంత్రం చదువు నమశివాయ అనుకుంటున్నారు. నకార మంత్రం చదువుకుంటున్నప్పుడు నాగేంద్రహారాయ త్రిలోచనాయ, శివుని యొక్క స్వరూపాన్ని ఆరాధించండి. చుట్టూ పాములు ఉన్నాయి, పాముల ఆభరణాలుగా ఉన్నాయి. త్రిలోచనుడు, మూడు కన్నులు ఉన్నాయి. భస్మాంగరాగాయ మహేశ్వరాయ, చితాభస్మాన్ని మొత్తం భూ మొత్తం శరీరం మొత్తం చుట్టేసుకున్నాడు. చుట్టేసుకుని మొత్తం దగదగ మెరిసిపోతున్నాడు. మహేశ్వరుడు మొత్తం ప్రపంచానికి అధిపతిలా ఉన్నాడు. భస్మాంగ రాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ, అంత భస్మము ఒంటికి రాసుకున్న శుద్ధంగా తెల్లగా స్ఫుటంగా మెరిసిపోతున్నాడు. దిగంబరాయ, దిక్కులనే అంబరముగా, అంబరము అంటే వస్త్రము, దిక్కుల అంబరంగా అంటే దిక్కులు వస్త్రంగా ఉన్నటువంటిది ఏంటి? ఆకాశం. దిగంబర స్వరూపం అంటే నీవుడని కాదు, దిగంబరము అంటే ఆకాశము మొత్తము, అంటే ఆకాశానికి దిక్కులే వస్త్రంగా ఉంటాయి. ఆకాశమంతా పరివ్యాప్తమై ఉన్నటువంటి దిగంబర స్వరూపంగా ఉన్నటువంటి వాడు, ఆయనకి నకార స్వరూపంగా నేను ఆయన చూసుకుంటున్నాను. తస్మై నకారాయ నమశివాయ. మందాకినీ శైల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార ముఖ్య బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమశివాయ. గంగానది ఎప్పుడు నెత్తి మీదే ఉంటుంది, ఎప్పుడు ఆ గంగాదేవి అర్చన చేస్తూనే ఉంటుంది. మందాకిని శైల చందన చర్చితాయ, చందనంతో అర్చిస్తుంటాము. నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ అంటే నందీశ్వరుడితో ఎప్పుడు అక్కడే ఉంటాడు. ప్రమథనాథాలు ప్రమథగణాలు ఎప్పుడు ముందేసుకుని ఉంటాడు. ప్రమథనాథ మహేశ్వరాయ, మందారము మరియు అతి అనేక అనేకమైనటువంటి ముఖ్యమైనటువంటి పువ్వులతో ఎప్పుడు అర్చింపబడేటటువంటి వాడు. అటువంటి నీ స్వరూపమైనటువంటి నీ స్వరూపాన్ని మకార శబ్దంలో ఊహించుకుంటున్నాను. శివాయ గౌరీ వదనాబ్జ బృంద సూర్యాయ దక్షాధ్వరనాశనాయ శ్రీనీలకంఠాయ వృషభధ్వజాయ తస్మై శికారాయ నమఃశివాయ. ఎవరి పేరు ఎవరి మొహం సూర్యుల్లా వెలిగిపోతుంటే ఆ సూర్యరశ్మికి అమ్మవారి యొక్క మొహం కమలంలా ఉండి వికసించుకుపోతోందో, శివాయ గౌరీవదనాబ్జ బృంద, గౌరీదేవి యొక్క వదనము ఒక కమలంలా ఉండి ఈ సూర్యుడి అనేటువంటి శివుడి యొక్క తేజస్సుకు ఇది వికసించుకుపోతుందట. మనలో ప్రజ్ఞ కూడా అలా వికసించాలని అర్థం. సూర్యాయ దక్షాధ్వర నాశనాయ అంటే దక్షుని యొక్క యాగమును నాశనం చేసినటువంటి వాడ, శ్రీనీలకంఠాయ వృషభధ్వజాయ హాలాహలాన్ని గొంతులో పెట్టుకున్నటువంటి వాడా, నీలిమచ్చ నీలిమచ్చ వచ్చింది కదా, వృషభధ్వజాయ నందిని ధ్వజం మీద పెట్టుకున్నటువంటి వాడా, తస్మై శికారాయ నమఃశివాయ. వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క వైశ్వానర లోచనాయ తస్మై వకారాయ నమఃశివాయ. ఒక్క ముని కాదు, వశిష్ఠుడు, కుంభోద్భవుడు అంటే అగస్త్యుడు, గౌతముడు, అనేక మంది మునులు, దేవతలు, వీరందరూ అర్చిస్తున్నారట. ఎవరి స్వరూపాన్ని? చంద్ర అర్క వైశ్వానరుడు, సూర్యుడు, చంద్రుడు, అగ్ని మూడు మూడు కన్నులుగా కలిగినటువంటి వాడా నిన్ను నమశివాయలో వకార స్వరూపంగా దర్శిస్తున్నాను. యజ్ఞస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేవాయ దిగంబరాయ తస్మై యకారాయ నమశివాయ. అంటే యజ్ఞస్వరూపంలో నేను నిన్ను దర్శిస్తున్నాను. జడలు పట్టుకొని ఉన్నావు, పినాకము అనేటువంటి ధనస్సును పట్టుకొని ఉన్నావు, సనాతనుడు, ఎప్పుడో ఎప్పుడు పుట్టావో తెలీదు, ఎప్పుడు ఉంటావో తెలీదు. నమో జ్యేష్ఠాయ చ కనిష్ఠాయ చ నమ పూర్వజాయ చ అంటారు కదా, అంటే అందరికన్నా పెద్దవాడు, అందరికన్నా చిన్నవాడు, అందరికన్నా ముందు పుట్టావు, అందరికన్నా తర్వాత పుట్టావు, అందరికన్నా మధ్యలో ఉన్నావు, అన్నీ నువ్వే, అన్నీ నువ్వే అని నేను భావిస్తున్నాను. పినాకహస్తాయ సనాతనాయ, అటువంటి దివ్య దేవమును, దివ్య స్వరూపమును కలిగి దేవతా స్వరూపంగా ఉండి దిగంబర స్వరూపంగా అంటే అంతటా పరివ్యాప్తమై ఉన్నటువంటి వాడా నిన్ను నమశివాయలోని యకార శబ్దముగా దర్శనం చేయుచున్నానని శంకరాచార్యులు శివ పంచాక్షరి స్తోత్రంలో చెప్పారు. ఇలా దర్శనం చేయగలిగితే నమశివాయని ఒక్కసారి పఠించినా చాలు. ఇదే తత్వము, ఇదే శివరాత్రి తత్వము.
చాలా చక్కగా వివరించారండి. ఇది మాకు ఒక గైడ్ అనుకోవచ్చు వీడియో.
వాసుదేవ.
సంతోషం అండి, ధన్యవాదాలు.
సంతోషం.